భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము. అత్యధికులు ఓటర్లుగా ఉన్న దేశం కూడా భారతదేశమే. అయితే ప్రభుత్వాలు ప్రజాస్వామ్యమైన మన దేశంలో ఒక ఓటరికి ఎంత విలువ ఇస్తుందన్నది మనమందరము గమనించాల్సిన విషయము. కేరళలోని ఇడుక్కి జిల్లాలో ఎడమలక్కుడు కుగ్రామము మామూలు ప్రజా జీవనానికి చాలా దూరంగా ఎక్కడో కొండలో కోనల్లో పద్దెనిమిది కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. అయితే ఎడమలక్కుడు కుగ్రామంలో శివలింగానికి తొంభై రెండు ఏళ్ళు, కానీ ఆయనకి ఓటు వేయాలనే బలమైన సంకల్పం రావడంతో ఆయన poling అధికారుల్ని కన్సల్ట్ చేయడంతో poling అధికారుల్ని ఆయనకి ఓటు హక్కు కల్పించడమే కాకుండా నిన్న జరిగిన poling రోజున తొమ్మిది మంది ఎన్నికల అధికారులు ఆ ఎడమలక్కడు కుగ్రామానికి సెలయేర్లు, కొండలు కోనలు దాటుకుంటూ శివలింగం చేత ఓటు వేయడంతో శివలింగానికి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. poling అధికారుల్ని ఆయన సాదర స్వాగతాన్ని అందించడం జరిగింది. భారతదేశ ప్రజాస్వామ్యంలో ఓటుకి ఎంత విలువ ఉందో మనకు అర్థమవుతుంది. poling రోజును సెలవు అని అనుకోకుండా దేశంలో ఉన్న ప్రతి పౌరుడు తమ ఓటు హక్కును వినియోగించుకొని ఈ ప్రజాస్వామ్య బలాన్ని చూపించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.